హలో ఎవ్రీవన్, ఈరోజు వైజాగ్ మోస్ట్ ఫేమస్ టెంపుల్ అయిన కనక మహాలక్ష్మి టెంపుల్ కోసం చెప్పుకుందాం. ఈ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం విశాఖపట్నంలోని రురుజుపేట పరిధ ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందిన దేవాలయము. ఇక్కడ అమ్మవారు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిగా వెలిశారు. అంతేకాకుండా ఇక్కడ విశాఖ ప్రజలకు గ్రామ దేవతలుగా కూడా కొలువుదీరి ఉన్నారు. ఇంకా ఈ టెంపుల్ చరిత్ర కోసం చూస్తే ఈ దేవాలయానికి సంబంధించి సరైన చరిత్రాత్మక ఆధారాలు లేవు. ఒకప్పుడు విశాఖను పరిపాలించిన రాజుల కులదేవత, కుటుంబ దేవతగా తెలుస్తుంది. అప్పటి రాజుల కోట రురుజు కాలంలో రురుజుపేటగా ఈ అమ్మవారిని అందరూ అందుబాటులోకి తీసుకొచ్చారు. స్థానికంగా కథనం ప్రకారం 1912లో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి విగ్రహం బావి నుండి తీయబడిందని, అది రహదారి మధ్య ప్రతిష్ఠించి ఉండేది. రహదారి విస్తరణకు విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరొక చోట ప్రతిష్ఠించారు. ఇది జరిగిన 1917 ప్రాంతంలో విశాఖలో ప్రేగు వ్యాధి వచ్చి ప్రజలందరూ అనేక మంది వచ్చి మరణించారు. అది అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం వల్లే జరిగింది అని చాలామంది పుకార్లు వచ్చాయి. అయితే 1917 సంవత్సరంలో తిరిగి యథావిధిగా మరి అమ్మవారి స్థానానికి చేరుకుంది. అయినప్పటికీ విశాఖలో వెంటనే ప్రేగు వ్యాధి అనేది తగ్గుముఖం పట్టడం, ప్రజలందరూ అమ్మవారి మీద తర్వాత ఆమె మహిమలు కథనంగా విస్తరించడం ద్వారా విశేష ప్రాచుర్యం పొందింది. విశాఖలోని రురుజుపేటలో కొలువైన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి ఓ ప్రత్యేకత ఉంది. ఇతర ఆలయాల్లో తరహాలో ఈ ఆలయాన్ని పైకప్పు కానీ గోపురం కానీ ఉండదు. అంతేకాదు, అమ్మవారి వామహస్తం అంటే ఎడమ చెయ్యి కూడా ఉండదు. ఈ ఆలయంలోని గర్భగుడిలోకి వెళ్ళి భక్తులు నేరుగా అమ్మవారిని పూజలు అర్చించవచ్చు. ఇక్కడ స్వయంగా అమ్మవారే ఎండకు ఎండుతూ, వానకి తడుస్తూ, చలికి వణుకుతూ ఉండాలి అని భక్తులను ఆదేశించడం ద్వారా అమ్మవారి పైకప్పు ఇక్కడ ఉండదు. గుడి అంతా నార్మల్గానే మనకి కట్టి ఉంచుతారు. ఒక్క అమ్మవారు ఉండే ప్రదేశంలో మాత్రం ఉండదు. ఇంకా ఇక్కడ పూజారులు కూడా ప్రత్యేకంగా ఏమి ఉండదు. స్వయంగా మనం అమ్మవారిని వెళ్ళి అభిషేకం చేసుకొని అమ్మవారిని తాకవచ్చు. ఇక్కడ వరలక్ష్మి వ్రతం, దసరా పండగల సందర్భంలో వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. సాక్షాత్తు శ్రీ కనక మహాలక్ష్మి ఇక్కడ స్వయంభూగా వెలిసిందని భక్తులు నమ్ముతారు. ఒకప్పుడు ఈ ప్రాంతాలను ఏలిన విశాఖ రాజులు రురుజులోని ఆలయం ఉండేది. శత్రువుల దాడి సమయంలో అమ్మవారి విగ్రహాన్ని సమీపంలోని బావిలో పడేసి రక్షించారని చెబుతారు. బావిలో ఉన్న అమ్మవారు భక్తులకు కలలో ప్రత్యక్షమై తాను ఇక్కడ బావి నుండి బయటకు ఎటువంటి పైకప్పు, తలుపులు లేకుండా ప్రతిష్ఠించమని కోరడం వల్లే ఆలయానికి పైకప్పు నిర్మించడం లేదని చెబుతారు. మరొక కథనం ప్రకారం సద్గుణ సంపన్నుడైన ఓ బ్రాహ్మణుడు కాశీకి వెళ్తూ విశాఖ తీరం మీదుగా రురుజుపేటకు చేరుకున్నాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానం చేసి సేద తీర్చాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోరికను తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించమని కోరారు. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించానని ప్రార్థించాడు. ఆగ్రహించడానికి గురైన అమ్మవారు తమ వామహస్తంలోని పరిగా అదే ఆయుధంతో బ్రాహ్మణుడు సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుడిని ప్రార్థిస్తాడు. శివుడు విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతి పై వరకు ఖండించి శాంతిపరుస్తాడు. ఈ కనకమహాలక్ష్మి భక్తులను అనుగ్రహించడానికి ఆదేశిస్తుంది. అదే ఆలయంలో అమ్మవారు వామహస్తం ఉండదు. ఇక్కడ కనకమహాలక్ష్మి ఆలయంలో అమ్మవారి పై గోపురము ఎటువంటిది ఉండదు కాబట్టి కేవలం కొబ్బరి ఆకులతో పందిరి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ భక్తులే స్వయంగా పూజలు చేసుకుంటారు. పసుపు, కుంకుమ, చీరలు భక్తులు అమ్మవారికి సమర్పించి పూజలు స్వయంగా చేసుకుంటారు. సంతానం అంతేకాదు, సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా ఈ ఆలయానికి వచ్చే భక్తులు స్వయంగా అమ్మవారిను కొలుచుకొని భాగ్యం పొందుతారు. అందుకే భక్తులందరూ అమ్మవారికి పసుపు, కుంకుమతో, పాలు, పవిత్ర జలాలతో పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి దేవిని నివేద్యం పెట్టి సాంప్రదాయంగా ఇక్కడ కొనసాగుతుంది. సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా భావించి పుట్టిన బిడ్డను అమ్మవారి ఒడిలో పెట్టి పూజలు చేయడం సాంప్రదాయం. ఇక్కడ అమ్మవారికి గురువారం అంటే ప్రత్యేక ప్రీతి. ముఖ్యంగా మార్గశిర వారాల్లో గురువారాల్లో అమ్మవారిని దర్శించడానికి భక్తులు పోటెత్తుతారు. వార్షిక మహోత్సవాలు ఏటా మార్గశిర మాసము నెలలో అమ్మవారి వార్షిక ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. ఈ నెలలో వచ్చే అన్ని గురువారాల్లో 24 గంటలు ప్రజలు అమ్మవారిని దర్శించుకుంటారు. సామూహిక అష్టోత్తర కుంకుమార్చన ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయము మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 5:30 వరకు మనకి అందుబాటులో ఉంటుంది. ఈ టైంలో మనం ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. ఇక్కడ ఎంట్రీ టికెట్ 20 రూపీస్ ఉంటుంది. ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవచ్చు అంటే విశాఖపట్నంలోని కనకమహాలక్ష్మి ఆలయానికి చేరుకోవాల్సి చాలా సులభంగా స్థానిక బస్ స్టాండ్లు కానీ, షేర్ ఆటోలు కానీ, క్యాబ్స్ కానీ, ట్యాక్సీలు కానీ అనేక రకంగా ఉంటాయి. విమాన మార్గం కూడా ఉంది ఇక్కడ. భారతదేశంలోని ప్రముఖ నగరం నుండి విశాఖపట్నంకు నేరుగా విమానం ఎక్కి అతి తక్కువ సమయంలో ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇది కేవలం విశాఖపట్నం విమానాశ్రయం నుంచి 13 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్కి అయితే 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్ స్టేషన్ అయితే కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇలా మనం అమ్మవారిని చేరుకోవచ్చు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే తిరుపతిలో లడ్డు ఎలా ఫేమసో ఇక్కడ అమ్మవారి ప్రసాదం అంత ఫేమస్ పులిహోర. ఇక్కడ దొరికిన ఇంత రుచికరమైన పులిహోర నాకు తెలిసి ఇంకెక్కడ దొరకచ్చు, దొరకకపోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ పరిసర ప్రాంతాల్లో అమ్మవారి ప్రసాదం చాలా ఫేమస్. అంతేకాకుండా ఇదిగోండి చూసారా, ఇదే అమ్మవారి వెలిసిన బావి. ఈ బావిలో నుంచి విగ్రహాన్ని తీశారు.
ఈ ఆలయంలో ఒక్కసారి మీరు ప్రవేశించగానే అమ్మవారిని చూస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు చూడ్డానికి ఎంత అందంగా సుందరంగా ఉంటారంటే సాక్షాత్తు, అంతేకాకుండా సాక్షాత్తు కనక మహాలక్ష్మి తల్లి అంటే ఆ లక్ష్మీదేవే వెలిసారు ఇక్కడ. అంత అందంగా ఉంటారు. ఈ మార్గశిర మాసాల్లో దర్శించుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. ఆ రోజుల్లో చాలా ఎక్కువగా భక్తులు ఉంటారు. Thank you for watching. Please like and subscribe. Hit the bell icon.